శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయితునస్యమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 63వ సర్గము. విశ్వామిత్రుడు మేనకను జూచి మరులుగొనుట, ఫలితముగా తపస్సు భంగమగుట, అతడు మరల తీవ్రముగా తపస్సు చేసి మహర్షి యగుట. పూర్ణే వర్ష సహస్రే తు వ్రతస్నాతం మహామునిం అభ్యాగచ్చన్ సురాస్సర్వే తపఃఫల చికీర్షవః. విశ్వామిత్రుడు 1000 సంవత్సరముల కాలము తపస్సునర్చి దీక్షాంత స్నానము చేయగా ఆ మహామునికి తపఃఫలమును ప్రసాదించుటకై దేవతలందరూ అతడికి విచ్చేసిరి.
అబ్రవీత్ సుమహాతేజ బ్రహ్మా సురుచిరం వచః ఋషిస్త్వమసి భద్రం తే స్వార్జితైః కర్మభిః శుభైః. తమేవ ముక్త్వా దేవేశః త్రిదివం త్రిదివం పునరభ్యగాత్ విశ్వామిత్రో మహాతేజ భూయస్తేపే మహత్ తపః. పిమ్మట మహాతేజస్వి అయిన బ్రహ్మదేవుడు, ఓ విశ్వామిత్ర, నీకు శుభమగుగాక. నీవు నిష్ఠతో తపఃపరమైన శుభకర్మలను చక్కగా ఆచరించితివి. తత్ప్రభావమున ఋషివి అయితివి. పూర్వము తపస్సు చేసి రాజర్షివి అయితివి. ఇప్పుడు దానికంటేనూ శ్రేష్టమైన ఋషిత్వమును పొందితివి అని నుడివి ఆ పరమేష్టి మరలా తన లోకమునకు ఏగెను. అంతటా తేజోమూర్తి అయిన విశ్వామిత్రుడు మరలా తీవ్రముగా తపమాచరించెను. తతఃకాలేన మహతా మేనకా పరమాప్సరసాః పుష్కరేషు నరశ్రేష్ఠ స్నాతుం సముపచక్రమే. తాం దదర్శ మహాతేజ మేనకాం కుశికాత్మజః రూపేణా ప్రతిమాం తత్ర విద్యుతం జలదే యథా. ఓ శ్రీరామ, కొంతకాలమునకు పిమ్మట అప్సరసలలో మేటి అయిన మేనక దేవతలచే పంపబడినదై అచటికి వచ్చి పుష్కర తీర్థములలో జలకములాడసాగెను. మేఘమండలము మధ్య తలుకులీనుచున్న మెరుపు తీగ వలె నిరుపమానమైన రూప సౌందర్యముతో ఉప్పుచున్న మేనకను మహాతేజస్వి అయిన ఆ కౌశికుడు గాంచెను. దృష్ట్వా కందర్పవశగో మునిస్తామిదమబ్రవీత్ అప్సరః స్వాగతం తేస్తు వసచేహ మమాశ్రమే అనుగృహీష్వ భద్రం తే మదనేన సుమోహితం ఇత్యుక్తా సా వరారోహ తత్ర వాసమధాకరోత్. తస్యాం వసంత్యాం వర్షాణి పంచ పంచ చ రాఘవ విశ్వామిత్రాశ్రమే రామ సుఖేన వ్యతిచక్రముః. మేనకా లావణ్యమును జూచి మరులుగొన్న విశ్వామిత్రుడు ఆమెతో ఇట్లనెను: ఓ సుందరి, నీకు స్వాగతము. ఈ నా ఆశ్రమమున వసింపుము. కామ పరవశుడనైన నన్ను అనుగ్రహింపుము, నీకు మేలగును. అతడిట్లు పలికిన పిమ్మట ఆ శోభనాంగి ఆ ఆశ్రమమున నివసింపసాగెను. ఆమె రాకతో విశ్వామిత్రుని తపస్సు ఉట్టికెక్కెను. ఆ మున్యాశ్రమమునందు మేనక 10 సంవత్సరముల పాటు సుఖముగా గడిపెను. అధఃకాలే గతే తస్మిన్ విశ్వామిత్రో మహామునిః సవ్రీడ ఇవ సంవృత్తః చింతాశోకపరాయణః. ఇట్లు కొంతకాలము గడిచిన పిమ్మట దివ్యాంగన వ్యామోహము వలన తన తపస్సు భంగము కాగా అందులకు విశ్వామిత్రుడు మిక్కిలి సిగ్గుపడి ఎంతయు చింతిల్లిచు శోకమునకు లోనయ్యెను.
బుద్ధిర్మునే సముత్పన్న సామర్షా రఘునందన సర్వం సురాణాం కర్మైతత్ తపోపహరణం మహత్. అహోరాత్రాపదేశేన గతా సంవత్సరా దశ కామమోహాభిభూతస్య విఘ్నోయం ప్రత్యుపస్థితః. ఓ రఘునందన, అంతటా విశ్వామిత్రుడు కోపోద్రిక్తుడై ఇది ఎంతయును తీవ్రమైన నా తపశ్శక్తిని వమ్ము చేయుటకై దేవతలు పన్నిన పన్నాగము అని తలంచెను. కామమోహములకు దాసుడనైన నాకు 10 సంవత్సరములను ఒక దినము వలె గడిచిపోయినవి. నా తపస్సులకు తీరని విఘ్నము వాటిల్లినది అని వగచెను. వినిశ్వసన్మునివరః పశ్చాత్తాపేన దుఃఖితః భీతామప్సరసం దృష్ట్వా వేపంతీం ప్రాంజలిం స్థితాం మేనకాం మధురైర్వాక్యైః విసృజ్య కుశికాత్మజః ఉత్తరం పర్వతం రామ విశ్వామిత్రో జగామహ.
అట్లు మునీశ్వరుడు పశ్చాత్తాపముతో దుఃఖితుడయ్యెను. పిమ్మట అతడు తన ఎదుట భయముతో వణుకుచూ అంజలి ఘటించి నిలిచియున్న మేనకను గాంచెను. అప్పుడు అతడు ఆ అప్సరసను మృదుమధుర వచనములతో, ఇందు నీ తప్పేమీయూ లేదు, నేనే కామ పరతంత్రుడనై ఈ అపరాధమునకు ఒడిగట్టి తిని అని పలికి పంపివేచెను. అనంతరము ఆ కౌశికుడు ఉత్తర దిశయందున్న హిమవత్ పర్వతమునకు వెళ్ళెను.
సకృత్వా నైష్టికీం బుద్ధిం జేతుకామో మహాయశాః కౌశికీ తీరమాసాద్య తపస్తేపే సుదారుణం. యశస్వి అయిన విశ్వామిత్రుడు వ్రత సమాపన పర్యంతము ఇంద్రియ నిగ్రహము కలిగియుండుటకై జితేంద్రియుడగుటకై కౌశికీ నదీ తీరమునకు చేరి నిష్ఠతో తీవ్రముగా తపస్సు నర్చెను. తస్య వర్ష సహస్రం తు ఘోరం తప ఉపాసతః ఉత్తరే పర్వతే రామ దేవతానాం అభూద్భయం.
ఓ రామ, హిమవత్ పర్వతముపై విశ్వామిత్రుడు ఆ విధముగా ఘోరమైన తపస్సు చేయుచుండగా 1000 సంవత్సరములు గడిచెను. అంతటా ఆ తపస్సుని చూచి దేవతలందరూ మిగుల కలత చెందిరి.
ఆమంత్రయన్ సమాగమ్య సర్వే సర్షి గణాసురాః మహర్షి శబ్దం లభతాం సాధ్వయం కుశికాత్మజః.
అప్పుడు దేవతలెల్లరూ ఋషీశ్వరులతో కూడి ఈ కౌశికుడు మహర్షి బిరుదమును పొందుటకు ఎంతయు అర్హుడు అని భావించి బ్రహ్మకడకేగి ఆ విషయమును ఆయనకు నివేదించిరి.
దేవతానాం వచశ్రుత్వా సర్వలోక పితామహః అబ్రవీన్ మధురం వాక్యం విశ్వామిత్రం తపోధనం.
సమస్త లోకములను సృజించువాడైన బ్రహ్మదేవుడు దేవతల వచనములను ఆలకించి తపోధనుడైన విశ్వామిత్రుని ఆశ్రమమునకు విచ్చేసి మృదుమధురముగా ఆయనతో ఇట్లనెను.
మహర్షే స్వాగతం వత్స తపసోగ్రేణ తోషితః మహత్వం ఋషిముఖ్యత్వం దదామి తవ కౌశిక.
నాయన కౌశిక మహర్షి, నీకు స్వాగతము. నీ తీవ్ర తపస్సునకు మెచ్చితిని. నీవు ఋషులలో ముఖ్యుడవు. నీకు మహర్షిత్వమును ప్రసాదించుచున్నాను. నీవు మహర్షివి అయితివి.
బ్రహ్మణస్స వచశ్రుత్వా సర్వలోకేశ్వరస్య న విషన్నో న సంతుష్టో విశ్వామిత్రస్తపోధనః ప్రాంజలిః ప్రణతో భూత్వా సర్వలోకపితామహం ప్రత్యువాచ తతో వాచం విశ్వామిత్రో మహామునిః. తపస్సంపన్నుడైన ఆ విశ్వామిత్రుడు సర్వలోకేశ్వరుడైన బ్రహ్మదేవుని మాట పలుకులను ఆలకించెను. అందులకు అతడు పొంగిపోలేదు, కృంగిపోలేదు. పిమ్మట విశ్వామిత్ర మహర్షి జగత్ సృష్టికర్త అయిన బ్రహ్మకు అంజలి ఘటించి నమస్కరించి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. మహర్షి శబ్దమతులం స్వార్జితైః కర్మభిః శుభైః యది మే భగవానాహ తతోహం విజితేంద్రియః. ఓ బ్రహ్మదేవా, నేను దీక్షతో చేసిన తపస్సునకు మెచ్చి మీరు నాకు మహర్షిత్వమును అనుగ్రహించితిరి కనుక నేను జితేంద్రియుడనైనట్లు తలంతును. తమువాచ తతో బ్రహ్మ న తావత్ త్వం జితేంద్రియః యతస్వ మునిశార్దూల ఇత్యుక్త్వా త్రిదివం గతః. అంతటా బ్రహ్మదేవుడు విశ్వామిత్రునితో, ఓ మహర్షి, ఇంత మాత్రమునకే నీవు జితేంద్రియుడైనట్లు భావింపవలదు, ఇంకనూ ప్రయత్నింపుము అని పలికి తన లోకమునకు వెళ్ళెను.
వికారహేతౌ సతి విక్రియంతే ఏషాం న చేతాంసి త ఏవ ధీరాః. మనోవికారములను గూర్చి మనస్సును చలింపజేయునట్టి బలీయమైన పరిస్థితులు ఎదురైనప్పుడు చలింపక ఉండువాడే జితేంద్రియుడు. విప్రస్థితేషు దేవేషు విశ్వామిత్రో మహామునిః ఊర్ధ్వబాహుర్నిరాలంబో వాయుభక్షస్తపశ్చరన్. ఘర్మే పంచతప భూత్వా వర్షా స్వాకాశ సంశ్రయః శిశిరే సలిలస్థాయి రాత్ర్యహాని తపోధనః ఏవం వర్ష సహస్రం హి తపోఘోరముపాగమత్.
దేవతలందరూ వెళ్ళిపోయిన పిమ్మట విశ్వామిత్ర మహర్షి ఊర్ధ్వబాహువై ఆలంబనము లేకయే వాయువును మాత్రమే ఆహారముగా గొనుచు తపస్సు చేయసాగెను. ఆ తపస్వి వేసవి కాలమునందు మండు టెండలలో పంచాగ్ని మధ్యమున అనగా నాలుగు వైపులా అగ్నులను శిరస్సు పై భాగమున సూర్యతాపమును భరించుచు, వర్షాకాలమున ఎట్టి ఆచ్ఛాదనము లేకుండగను చలికాలమున నీళ్లలో ఉండియు రాత్రింబవళ్ళు తపస్సునర్చెను. ఈ విధముగా అతడు 1000 సంవత్సరములు ఘోరమైన తపమును ఆచరించెను.
తస్మిన్ సంతప్యమానేతు విశ్వామిత్రే మహామునౌ సంభ్రమస్సు మహానాసీత్ సురాణాం వాసవస్య చ.
విశ్వామిత్ర మహాముని కఠోర నియమములతో అట్లు కొనసాగించుచున్న తపస్సును చూచి ఇంద్రాది దేవతలు మిక్కిలి భయాందోళనలకు లోనైరి.
రంభామప్సరసం శక్రః సహ సర్వైర్మరుద్గణైః ఉవాచాత్మహితం వాక్యం అహితం కౌశికస్య చ.
అంతట దేవేంద్రుడు రంభయను అప్సరసను పిలిపించి సకల దేవతల సమక్షమున తమ హితము కొరకును విశ్వామిత్రుని తపస్సును భంగపరచుటకును తగు విధముగా ఆమెతో ఇట్లనెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే 63తమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 63వ సర్గము సమాప్తము.